గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా.
నేటి వాక్య ధ్యానాంశము అపోస్తల కార్యముల గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనమును చదువుకుందాము. ఆయన శ్రమపడిన తరువాత నలవది దినముల వరకు వారికి కాగ అగపడచ్చు, దేవుని రాజ్యములను దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకునేను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన ఆ దేవాది దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. చదువుకొనబడిన ఈ లేఖన భాగమును కొరకే ప్రార్థన చేద్దాం. మమ్మలను మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని మమ్మలను ప్రేమించి మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై మీకు స్తోత్రాలు. ఈ దినమున మీరు మా కొరకే సిద్ధపరిచిన ఈ లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ లేఖనములో నుండి కొన్ని విషయాలు నేర్చుకున్నటకు మీ పరిశుద్ధాత్మను సహాయముతో నేర్పించుమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడినటువంటి లేఖన భాగమును మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ప్రాణత్యాగం చేశారు. ఆయన తన సొంత రక్తమును ధారపోచి మరి నిన్నును నన్నును రక్షించుకున్నటకు ఆయన ఎంతో కష్టపడ్డారు. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి పాతిపెట్టబడి మూడవ దినమున తిరిగి లేచినప్పుడు ఆయన పలుమార్లు తన శిష్యులకు, తాను ప్రేమించిన వారికి అగుపడుచు వచ్చారు. ఆయన మహిమ దేహముతో ఆయన ఏ రీతిగా తిరిగి లేచాడో, తిరిగి లేచినటువంటి దేహముతో ఆయన అనేక మార్లు పలుమార్లు తను ప్రేమించిన వారికి, తన శిష్యులకు కనబడినట్లుగా బైబిల్ గ్రంథములో మనం చూచాము. ఆయన నలభై దినముల వరకు ఆయన వారికి కనపడచ్చు, దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. అనేక ప్రమాణములను చూపి, ప్రమాణములు అనగా రుజువులను, ఆయన తిరిగి లేచాడని వారికి అనేక విధములైనటువంటి ప్రమాణాలు అంటే రుజువులను చూపి దేవుని రాజ్యమును గురించినటువంటి మరి అనేక విషయములను బోధించుచు వారి యొక్క మనస్సులను స్థిరపరిచినట్లుగా మనము చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, చనిపోయినటువంటి యేసయ్య నీ కొరకు నా కొరకు తిరిగి లేచాడని నీవు విశ్వసించటం లేదు. ఎందుకు? ఆయన తిరిగి లేచినటువంటి ఆ దినము, ఆయన తిరిగి లేచినటువంటి ఆ గడియ మన మధ్య ఎప్పటికీ ఉంది కదూ. ఆయన సజీవునిగా మనతో జీవించుచున్నాడని ఎందుకు నమ్మడం లేదు అని అంటే, ఈ లోక సంబంధమైనటువంటి ఈ దేవత అనగా అపవాది అయినటువంటి సాతాను మనుషుల యొక్క ఆలోచనలను, మనుషుల యొక్క తలంపులను వాడు తన ఆధీనంలోనికి ఉంచుకుని ఉన్నాడు. ఎందుచేత వాడు ఈ విధముగా చేశాడు అంటే, నీవు నేను చేసినటువంటి దోషములు, పాపములు, నీవు నేను చేసినటువంటి మరి మన యొక్క అతిక్రమ క్రియలను బట్టి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు తిరిగి లేచి నేను లేచాను అని తన్ను తాను ప్రత్యక్షపరచుకునవలసిన అవసరత ఎందుకు వచ్చింది అని అంటే, యేసు ప్రభుల వారిని మరి అతి దగ్గరగా చూసినటువంటి తన పదకొండు మంది, తన పన్నెండు మంది శిష్యులలో మరి ఎవ్వరూ తప్పిపోకుండా తన తర్వాత ఈ సువార్త భారాన్ని మోయవలసినటువంటి తన శిష్యులే ఆయనను పలుమార్లు సందేహించారండి. మొదట మగ్దలేనే మరియకు ఆయన తన్ను తాను కనపరుచుకున్నాడు కదూ. ఆ విషయము శిష్యులతో చెప్తే వారు భయపడి ఆదివారం సాయంకాలమున వారు మరి యూదులకు భయపడి తాము కూడి ఉన్నటువంటి ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పారు. ఆయన అలాగున చెప్పి వారికి తన చేతులను ప్రక్కలను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మను పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో అవి నిలిచియుండునని వారితో చెప్పెను. నా ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు లేచిన తర్వాత మగ్దలేనే మరియకు తన్ను తను ప్రత్యక్షపరచుకొని, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమని మగ్దలేనే మరియకు తను తాను ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనం చూడగలం. మగ్దలేనే మరియ వచ్చి తన శిష్యులకు విషయాన్ని తెలియచేసినప్పుడు వారు నమ్మకుండా యూదులకు భయపడి ఒక ఇంటిలో కూడి ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు వారి దగ్గరికి వచ్చి తను తాను ప్రత్యక్షపరచుకున్నారు. ప్రత్యక్షపరచుకునటం కాదండి, తను తాను ప్రత్యక్షపరచుకొనటమే కాదు, తాను వారికి సమాధానము కలుగునుగాక అని చెప్పి వారిని తండ్రి చిత్త ప్రకారము ఏదైతే నేను జరిగించి ఉన్నానో దానిని ఇక ముందు మీరు జరిగించాలి. నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాను, మీ దేవుడును నా దేవుడును, మీ తండ్రియు నా తండ్రియునైన వాని యొద్దకు ఎక్కువ వెళ్ళబోచున్నాను. కాబట్టి ఇక సువార్త భారము మీదే అని చెప్పి తన శిష్యులను మేల్కొల్పినట్లుగా మనం చూడగలం. ఆయన వారిని మేల్కొల్పటమే కాదండి, వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అనుమానాలను, ప్రతి విధమైనటువంటి డౌట్స్ను తీసివేశారు. అక్కడ యేసు ప్రభుల వారు పన్నెండు మంది శిష్యులతో ఆయన మరి కలుసుకున్నప్పుడు అక్కడ ఒక శిష్యుడు లేనట్లుగా మనం చూడగలం. ఆయనే తోమా. దిదుమ అనబడిన తోమా యేసు ప్రభుల వారు వచ్చినప్పుడు ఆ పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయాను. కనుక తక్కన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. అటు తర్వాత ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా కూడా వారితో ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనేను. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఇది రెండవ ప్రత్యక్షత. యేసు ప్రభుల వారు తిరిగి లేచిన తర్వాత మరి రెండవసారి శిష్యులకు కనబడినప్పుడు మొదట పదకొండు మంది శిష్యులతో లేనటువంటి తోమా ఆ రోజున ఆ వారితో కలిసి ఉన్నప్పుడు యేసయ్య వారి మధ్యన నిలిచి వారికి సమాధానం కలిగినగాక అని చెప్పి తోమాను చూచి అన్నారు కదా. తోమా మరి డౌటింగ్ డౌటింగ్ తోమా అని పేరు కలిగినటువంటి వాడు. అట్లాంటి తోమా యేసు ప్రభుల వారు వచ్చి ప్రత్యక్షపరుచుకున్నప్పుడు, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అనేను. తోమా ఈ రీతిగా మరి అవిశ్వాసముతో ఉన్నప్పుడు ఆయన తనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని నివృత్తి చేయడానికి తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేచిన తరువాత తన్ను తాను ఎందుకు ప్రత్యక్షపరచుకొనవలసి వచ్చిందో మనం ఇక్కడ మనము అర్థం చేసుకొనవచ్చును. కాబట్టి అవిశ్వాసమును అప్పటి వరకు ఆయనతో ఉన్నటువంటి శిష్యులు కూడా సందేహపడ్డారు. ఆయన ప్రత్యక్షపరచుకున్నప్పుడు ఆయన భూతము అని వారు భయపడ్డారు. కాబట్టి తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నటకు గల కారణము ఏమిటంటే వారిలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి ఆ కొద్దిపాటి అవిశ్వాసాన్ని, వారిలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి భయాన్ని తీసివేయాలని, ఆయన వారి మనసులలో ఉన్నటువంటి కలవరాన్ని తొలగించాలని, వారి మనసులో ఉన్నటువంటి మరి మరి ప్రజలకు, అధికారులకు వారు భయపడుతున్నటువంటి ఆ భయాన్ని తీసివేయాలనే తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఇలాగున ఆయన ఎన్ని దినముల వరకు వారికి కనపడ్డారండి? నలభై దినాల వరకు. ఆయన చనిపోయి తిరిగి లేచిన తరువాత ఆయన యెరూషలేము పట్టణములో తన ప్రజలకు ఆయన కనిపించి అనేక విషయాలు అనేక విషయాలలో లేఖనములలో తనను గూర్చి చెప్పబడినటువంటి ప్రతి దానిని వారు విశ్వసించినట్లుగా వారి హృదయాలలో ముద్ర వేసి, మరి తండ్రి యొద్ద నుండి నేను మీకు పంపబోచున్నటువంటి ఆ పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందుకునే వరకు మీరు యెరూషలేమును విడిచి వెళ్ళొద్దని వారికి ఆజ్ఞాపించి, వారు చూస్తూ ఉండగానే ఆయన మరి ఆయన చూస్తూ ఉండగానే ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు క్రీస్తు ప్రభులు వారు చనిపోయి తిరిగి లేచినటువంటి మాట వాస్తవం. ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఎన్ని దినముల వరకు? నలభై దినముల వరకు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన శ్రమపడిన తరువాత నలభై దినముల వరకు వారికి అనేక ప్రమాణములను ప్రమాణములు అనగా దేవుని వాక్యములో ఆయన ఆయనను గూర్చి వ్రాయబడినటువంటి ప్రవక్తలు, ఆయనకు ముందుగా ప్రవచించినటువంటి ప్రవక్తలు చెప్పిన మాటలను లేఖనములలో నుండి వారికి ఎత్తి చూపి వారిలో ఉన్నటువంటి కలవరాన్ని తీసివేశాడు, వారిలో ఉన్నటువంటి భయాన్ని తొలగించాడు, వారిలో ఉన్నటువంటి అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేశాడు. ఎందుచేతనంటే వారు అధికారులకు, యూదులకు భయపడి, యూదుల అధికారులకు భయపడి వారి తలుపు వేసుకొని దాక్కున్నట్లుగా మనం ఇక్కడ వాక్య లేఖనాలలో మనం చూడగలం. కాబట్టి మరుసటి దినాన, మరుసటి దినములలో, రాబోయే దినములలో వారు అధికారుల ముందర, రాజుల ఎదుట, ప్రధానుల ఎదుట వారు నిలవబడాలి. ఎందుకనో తెలుసా? యేసయ్య నామాన్ని వారు మోయాలి. యేసయ్య నామమును బట్టి వారు శ్రమల పాలు కావాలి. యేసయ్య నామమును మరి అనేక జనములకు ప్రపంచమంతటా ప్రకటించాలి. కాబట్టి యేసు ప్రభుల వారు తిరిగి లేచిన తరువాత తన్ను తాను ఎక్కువగా ప్రత్యక్షపరచుకున్నారు తన శిష్యులకు, తాను ప్రేమించిన వారికి. కాబట్టి యేసయ్య ప్రత్యక్షత తాను లేచానని చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికో, ప్రజలను మరి తప్పుద్రోవ పట్టించడానికో తను తాను ప్రత్యక్షపరచుకో ప్రత్య ప్రత్యక్షపరచుకోలేదండి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తన్ను తాను ప్రత్యక్షపరచుకునటానికి గల కారణము మరి తను తాను పొందినటువంటి శ్రమల చేత, తాను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలగాలని, మనము నిత్య రాజ్యములో ప్రవేశించాలని ఆయన ఆశపడుతూ ఈ కార్యమును జరిగించి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు రుజువులను, ప్రమాణములను వారికి చూపి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. తన్ను తాను సజీవునిగా కనపరుచుకోవలసినటువంటి అవసరత ఎందు నిమిత్తము తటస్థించింది అని అంటే, అప్పటికి వారిలో ఏముందండి? భయము ఉంది, కలవరం ఉంది. యూదులు అంటే భయపడ్డారు, అధికారులకు భయపడ్డారు. యేసయ్యను పట్టుకోవడంతో మరి గొర్రె తన యజమాని యజమానిని పట్టుకున్నప్పుడు గొర్రెలు ఏ విధంగా చెదలా చెదరైపోతాయో ఆ రీతిగా మీరు చెల్లా చెదరైపోతారు అని చెప్పి యేసు ప్రభుల వారు ముందుగానే వారిని హెచ్చరించారు. అనేక విషయాల చేత మరి లేఖనములో తన గూర్చి వ్రాయబడినటువంటి అనేకమైనటువంటి ప్రమాణాల చేత, రుజువుల చేత వారిని స్థిరపరిచి మరి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందమని వారిని ప్రేరేపించి వారు చూస్తూ ఉండగా ఆయన ఆ పరలోకమునకు ఆరోహణమయ్యాడు. వారు చెప్పారు కదా, మీరు ఏ రీతిగా మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడాడు ఆ యేసే అదే రీతిగా మరలా రానయ్యున్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, నీవు విశ్వసించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన దేవుడని, ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని సిలువలో త్యాగం చేశారని, ఆయన రక్తము ద్వారా మనలను ఆయన కొనుక్కున్నారని, ఆయన బిడ్డలముగా మనము జీవించినట్లయితే ఆయన సజీవునిగా తన్ను తాను మనలో ప్రత్యక్షపరచుకొనబోతున్నాడని నమ్మినట్లయితే ఈ రోజున నీవు ఆయన యొక్క మాటల యందు విశ్వాసముంచి ఆయన తిరిగి లేచాడని విశ్వసించినట్లయితే, ఆయన తిరిగి లేచినటువంటి ఏకైక దేవుడని, ఏ నామమున మనకు రక్షణ కలుగుదని నీవు విశ్వసించినట్లయితే యేసు ప్రభుల వారు నీ హృదయంలోనికి వచ్చి నీలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ అవిశ్వాసాన్ని, ఆ కలవరాన్ని, ఆ భయాన్ని తీసివేసి నిన్ను తన సొంత రక్షకునిగా, తన నీ సొంత కుమారునిగా స్వీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యేసు ప్రభుల వారు తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్న విధమునకు ఆధారం ఇదే. అన్నీ కోసమే ఆయన తన్ను తను సజీవునిగా మరి కనపరుచుకున్నాడు. ఈ విషయాన్ని నీవు విశ్వసించినట్లయితే యేసయ్య కుమారునిగా కుమార్తెనిగా ఆయన స్వీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాటలు విన్నటువంటి నీవు నీ జీవితంలో ఇంతవరకు ఏ రీతిగా నీవు మరి మరలు కొల్పబడ్డావో, అజ్ఞానం చేత నీ జీవితాన్ని వ్యర్థపరుచుకున్నావో, ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడాడు కదూ. ఆయన మాటలు విన్నటువంటి నీవు ఆయన చెప్పినటువంటి బోధ యందు, ఆయన చెప్పిన మాటల యందు విశ్వాసం ఉంచినట్లయితే యేసు ప్రభుల వారి నిత్య రాజ్యములో నిన్ను చేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, పరిశుద్ధుడా, పునరుత్థానుడా, నీకు స్తోత్రములు. నీ పునరుత్థాన శక్తి చేత అయ్యా ఈ దినము వరకు, ఇదిగో ఈ క్షణము వరకు మమ్మలను సజీవులుగా ఉంచారు. నీవు చేసినటువంటి శిలువ త్యాగము ఈ రోజున ప్రతి మనిషిని సజీవునిగా ఉంచుతూ ఉంది నాయన. ప్రజలు ఎప్పటికీ నీ దోషములు చేస్తూ ఉండగా అయా నీ రక్తములోనైనా నీ రక్తము ద్వారానైనా ఆ దోషములను పరిహరిస్తూ వస్తూ ఉన్నావు. ఎప్పటికీ మేము అనేక దోషములు చేస్తూ ఉండగా మీ నామాన్ని గుర్తెరగకుండా అయా ఇదిగో తండ్రి వ్యర్థముగా మా జీవితాలను గడుపుతూ ఉండగా ఇంకనూ నీ కృపగల ప్రేమ చేత నీ దయగల హస్తము చేత మమ్మలను నీవు కాచుకుంటూ ఉన్నావు నాయన. ఇదిగో నీవు సిలువలో చేసిన త్యాగమును గుర్తించకుండా నాయన మా కన్నులు మూయబడి ఉండగా అయా ఇదిగో తండ్రి పునరుద్ధాన శక్తి చేత నీవు తిరిగి లేచుట ద్వారా నాయనా నిన్ను నీవు స సజీవునిగా ప్రత్యక్షపరచుకున్నట్టు ద్వారా మా కన్నులు తెరవబడి ఉన్నవి నాయన. ఇదిగో తెరవబడిన హృదయాలతో అయా ఇదిగో నీ పాదాల చెంత చేరుతూ ఉండగా నీ బిడ్డలైన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ నీ పునరుద్ధానపు శక్తిని పొందుకున్న వారే నీ కుమారులు కుమార్తెలుగా నాయన అనేక మందిని నాయన అనేక ఆత్మలను రక్షించుటకు నాయన నీ కృపను తోడుగా ఉంచమని ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని అయా నీ ప్రత్యక్షత మాకు నిత్యరాజ్యమును అనుగ్రహిస్తుందని నమ్మి నీ పాదాల చెంత వేడుకుంటూ ఉన్న నీ బిడ్డలందరినీ దీవించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.